హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు సూపర్ టేస్టీతో ఉండే రెస్టారెంట్ స్టైల్లో egg manchuria చేసి చూపిస్తా. ఇది చేసుకోవడం చాలా ఈజీ, సింపుల్గా చేసుకోవచ్చు, కానీ సూపర్ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. బయట రోడ్ సైడ్ వాటిని దొరికే చోటుకు వెళ్ళి తెచ్చుకోవడం కన్నా, లేకపోతే రెస్టారెంట్లకు వెళ్ళి వందలు వందలు పెట్టే బదులు మన ఇంట్లోనే egg manchuria ఎలా చేసుకోవాలో చూపిస్తాను పదండి. బౌల్ తీసుకొని ఒక 4 ఎగ్స్తో నేను ఇక్కడ manchuria అయితే చేస్తున్నాను. 4 ఎగ్స్ బ్రేక్ చేసేసుకొని వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, ఇక్కడ ఈ 4 ఎగ్స్ వరకు సరిపోయినంత ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసేసి ఈ ఎగ్స్ని బాగా కలపాల. ఉప్పు మిరియాల పొడి కలిసిపోయేటట్లు. ప్లస్ జస్ట్ కలపటం కాదండి, బీట్ చేయాలి. చూసారా నురగ నురగగా ఎలా వస్తుందో బీట్ చేస్తుంటే, అలా బీట్ చేయాలి. ఎందుకు బీట్ చేయాలి అంటే అలా నురగ వచ్చినప్పుడే పఫీగా వచ్చిద్ది manchuria అనేది. అలా బీట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి ఆయిల్ అంతా ఈ గిన్నెకి స్ప్రెడ్ చేయాలి. ఎందుకంటే గిన్నెకి ఆయిల్ వేస్తున్నది కింద అతుక్కోకుండా ఉండడానికి. ఇప్పుడు ఈ ఆయిల్లో చేసిన దాని బౌల్లోకి ఎగ్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. ఎగ్ని ట్రాన్స్ఫర్ చేసేసి ఒక పొయ్యి మీద ఇడ్లీ పాత్ర పెట్టేసేసి ఒక స్టాండ్ పెట్టేసి దాని మీద మనం ఎగ్ వేసిన లిక్విడ్ వేసిన బౌల్ని పెట్టేసి మూత పెట్టి 10 నిమిషాలు హై ఫ్లేమ్లోనే చేయాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే ఎంత బాగా పొంగిందో చూడండి. బీట్ చేయడం వల్ల ఇది యూజ్ అన్నమాట. కానీ ఆ పొంగు అంతా అలానే ఏమి ఉండదు, తగ్గిపోయిద్ది. చూడండి, తగ్గిపోయిన తర్వాత నాకు ఆల్మోస్ట్ బౌల్ పై వరకు వచ్చింది. తర్వాత చూసేసరికి కిందకి వెళ్ళిపోయింది. ఇక్కడ చుట్టుపక్కల ఒక్కసారి నైఫ్తో కట్ చేసుకొని మధ్యలో కూడా స్క్వేర్ షేప్స్ లేకపోతే మీకు ఇష్టమైన షేప్ ఏదైనా షేప్ చక్కగా కట్ చేసేసుకోండి. ఇక్కడే మనం బౌల్లోకి తిప్పిన తర్వాత కట్ చేయడం అనేది రాదు, అందుకని చెప్పేసి ఇక్కడే మీకు నచ్చిన షేపు తగినంత షేపులు చిన్న చిన్నగా కట్ చేసుకోండి. మళ్ళీ మనము కట్ చేసుకోవచ్చు. తర్వాత తిప్పి బౌల్లోకి వేసేసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మనకి ఎక్కువ పెద్ద సైజు ఉండకూడదండి. పెద్ద సైజు ఉంటే ఆయిల్లో వేసినప్పుడు పొంగిద్ది. అందుకని వీలైనంత వరకు చిన్న పీసులుగానే ఉంచుకోవడానికి చూడండి. ఇప్పుడు ఇంతవరకు సగం పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ పార్ట్ ఒక బౌల్ తీసుకొని పావు టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్స్ మైదా పిండి లేదా రైస్ ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మైదా పిండి వాడుతున్నా. తర్వాత పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ జ్యూసీగా కాకుండా మరీ థిక్గా కాకుండా కొంచెం జారుగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే ఎగ్స్కి చక్కగా ఈ బ్యాటర్ అనేది పట్టి క్రంచీగా ఫ్రై అవుతాయి. ఇవి మనం పిండి బైండింగ్ కోసం వాడుతున్నాం. ఈ ఎగ్స్ దీంట్లో వేసేస్తాం ఉడకపెట్టిన ఎగ్స్ని. చూసారా, ఈ ఎగ్స్ని తీసేసి ఈ మిక్సర్లో వేసేసి మొత్తం మనము చికెన్ మటను మ్యాగ్నేట్ చేసినట్టు కాకుండా, మ్యారినేషన్ చేసినట్లు కాకుండా జస్ట్ సింపుల్గా కొంచెం పాపం వాటికి టచ్అప్ ఇవ్వండి అంతే. తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పీస్గా వేసేయండి. అన్నీ ఒకే చోట వేసుకోవద్దు, వేసుకుంటే ఒక్కొక్కటి అతుక్కుపోతాయి. అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఒక్కొక్కటిగానే ఒక్కొక్కటి అంటుకోకుండా కొంచెం దూరం దూరంగా వేసుకుంటూ వేయండి. వేసేసి 5 నిమిషాలు కదపొద్దండి, హై ఫ్లేమ్లోనే ఉండాలా, కదపకుండా అలా వదిలేసేయండి. చూడండి ఇప్పుడు బుడగలన్నీ తగ్గిపోతున్నాయి. ఆ బుడగలు తగ్గే వరకు కదిలేయొద్దు. తర్వాత చక్కగా ఆ బుడగలన్నీ తగ్గిపోయిన తర్వాత కొద్దిగా ఏమైనా అతుక్కున్నాయేమో చూసుకొని ఒక్కసారి విడదీసుకొని అన్నిటినీ ఒకసారి ఫ్రంట్ బ్యాక్ తిప్పుకోవాలి. తిప్పుకుంటే రెండు వైపులా చక్కగా క్రంచీగా అవుతాయి. ఇవి మనకి ఎంతవరకు ఫ్రై అవ్వాలి అంటే చూస్తుంటేనే మనకి తెలిసిపోయింది ఇవి క్రంచీగా అయినాయి అనేసి. ఆ స్టేజ్లో తీసేసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా జాలగరిటె ఏదైనా వాడండి, ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే కూడా బయటకు వచ్చేస్తుంది. తీసేసి ప్లేట్లో వేస్తే పక్కన పెట్టేసుకొని ఉంచుకోండి. ఈ ప్లేట్లో వేసేసి పక్కన పెట్టుకున్న తర్వాత తీసి ఆయిల్ పక్కన పెట్టి వేరే పాన్ పెట్టేసుకొని మనం ఈ ఎగ్స్ని ఫ్రై చేసిన ఆయిల్లో నుంచి కొంత ఆయిల్ తీసుకొని పాన్లో వేసి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా చిన్నులపాయి, ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం తురుము వేసి వీటన్నిటిని ఒక్కసారి ఆయిల్లో కలిపి మంచిగా ఒక 2 మినిట్స్, జస్ట్ 2 మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వండి. వాటిలో ఉన్న ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి దిగి చాలా బాగుండిద్ది. తర్వాత ఒక గుప్పెడు ఆనియన్స్ని కూడా మరీ చిన్న స్లైసెస్గా చేసుకోవద్దు, మరీ చిన్న ముక్కలుగా మరీ పెద్దగా చేయొద్దు, మీడియంగా కొంచెం ఉంచండి. అలా ఉంచితేనే తినేటప్పుడు పంటి కింద పడి బాగుంటుంది. అందుకని చెప్పేసి పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలో కొన్ని పచ్చిమిర్చి వేసేసి క్యాప్సికమ్ కూడా కొద్దిగా ఒక క్యాప్సికమ్ యూజ్ చేశాను ఇక్కడ నేను. వేసేసి ఒక్కసారి తిప్పేసి అలా వదిలేయండి. ఎక్కువగా ఈ క్యాప్సికమ్ కానీ ఆనియన్స్ కానీ ఫ్రై అవసరం లేదు, జస్ట్ మెత్తబడితే చాలు. ఇక్కడ ఒక చిన్న స్కిప్ మిస్ అయిపోయింది వీడియో, నేను అన్నీ వేసేసాను. ఏంటిది, soya sauce, chilli sauce, tomato sauce, vinegar వేసేసాను. అందుకే నేను మళ్ళీ బాటిల్స్ చూపిస్తున్నాను. అవన్నీ వేసేసి ఒక్కసారి కలుపుకోండి. ఇవన్నీ కొద్దిగా కలిపి హై ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇదంతా చేసేటప్పుడు మంచిగా టాస్ చేసుకోవాలి. సిమ్లో ఉంటే మెత్తబడిపోతుంది. కొద్దిగా సెజ్వాన్ సాస్ ఉంటే వేసుకుని, లేదా ఇక్కడ నేను కారం యూస్ చేస్తున్నాను. ఈ మసాలాలకి వీటన్నిటికీ తగినంత ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసేసి ఒక్కసారి వీటన్నిటిని కలుపుకొని ఒక్క నిమిషం అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఒక పావు గ్లాస్, ఎక్కువ పోయొద్దండి, పావు గ్లాస్ వాటర్ మాత్రమే వేసేసి ఈ మసాలాలు ఈ సోయా సాసు, టమాటా సాసు అంతా వాటర్లో కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది, జ్యూసీగా ఉంటుంది కొంచెం manchuria అనేది. అందుకని వాటర్ వేస్తాము. ఈ వాటర్ వేసేసి కొద్దిగా సేపు వాటర్ కొంచెం దగ్గర పడాలి, మొత్తం ఎవాపరేట్ అవ్వకూడదు. కొంచెం దగ్గర పడినాక మనం ముందుగా ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, కొంచెం టాస్ చేసుకోండి. అప్పుడు చక్కగా చూసారా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకుని ఉంచుకున్న ఎగ్స్ని వీటిలో వేసేసి మొత్తము ఈ జ్యూస్ అంతా వీటికి పట్టేటట్లు ఈ సోయా సాస్ ఇవన్నీ, ఈ ఉల్లిపాయ ఇవన్నీ పట్టేటట్టు ముక్కలకి బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెడితే ఏమైందంటే క్రంచీగా ఉన్న ఎగ్స్ అనేది మెత్తబడిపోతే తినేటప్పుడు బాగోదు. అందుకని చెప్పి హై ఫ్లేమ్లో ఉన్నప్పుడే మీరు టాస్ చేసుకుని చక్కగా మొత్తాన్ని కలిపేస్తే చక్కగా క్రంచీగానే ఉంటాయి. వేడి వేడిగా వీటిని క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు చక్కగా ట్రై చేయండి, సూపర్ టేస్టీని ఎంజాయ్ చేస్తారు. ఇట్లాంటివి మీ పిల్లలకి పెట్టండి, మంచి టేస్ట్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. చూడండి ఎంత బాగుందో, ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. అచ్చం స్ట్రీట్ స్టైల్గా కాదు, రెస్టారెంట్ స్టైల్లోనే ఉంది. స్ట్రీట్ స్టైల్ ఎలా చేయాలో నేను ముందు ముందు చూపిస్తాను. ఇది నేను ఉడకపెట్టి చేశాను. ఇంకా బాయిల్ ఎగ్తో కూడా ఈ egg manchuria చేసుకోవచ్చు. అది ఈసారి వీడియోలో చూపిస్తా. ఇప్పటికి ఈ వీడియో చూసి మీ ఇంట్లో వాళ్ళకి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇన్స్టాలో కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. ఇన్స్టా ఐడి కూడా సేమ్ బ్లెస్సీ జిడుగు, దాన్ని ఫాలో అవ్వండి ప్లీజ్. ఫాలో బటన్ ప్రెస్ చేయండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదండి. ప్లస్ చూడండి my dear unsubscribers, me right side ఒక సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అక్కడ సబ్స్క్రైబ్ చేసిందో లేదో చూడరా. చేయకపోతే కనుక ఒక్కసారి ట్రై చేయండి, సారీ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. చివరిగా మంచి క్లైమేట్, వర్షం పడుతూ ఉంది, వచ్చి చెయ్యవా అని అడిగారు ఇంట్లో వాళ్ళు. సరే చేసేసాను, బాగుంది అని హ్యాపీగా తినేసారు.